బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము ఆధ్యాత్మ మరియు విజ్ఞానం సాధన వరకు ఎలా వెళ్ళాలి అనేటువంటి ప్రశ్నోత్తరాల కార్యక్రమంలో జ్యోతి ప్రకాష్ భాయ్ మరియు సాక్షి బెహన్ మధ్యన జరుగుతున్నటువంటి సంవాదంలో ఫస్ట్ పార్ట్ మనం విన్నాము. ఇప్పుడు రెండో పార్ట్, దాని కంటిన్యూషను. పురుషార్థము పెంచుకునే విధానంగా చెప్తూ ఉన్నారు అన్నయ్య. పురుషార్థంలో రెండు మాటలు ఉన్నాయి. పురుష్ కా అర్ధ్ అంటే ఆత్మ, పురుష్ అర్థం అంటే సంపాదించుకోవటం. ఇదే నేను కోరుకునేది. ఒకటైతే మానవ జన్మ తీసుకున్నాం ఈ భూమి మీద. ఇంకో రెండోది ఏంటంటే ప్రారబ్ధము అనేది కూడా ఒకటి ఉంటుంది. పురుషార్థం ప్రారబ్ధాన్ని కలిగిస్తూ ఉంటుంది. అంటే ప్రయత్నం చేస్తే ప్రాప్తి లభిస్తుంది అని. పురుషార్థము అంటే ప్రయత్నమే. స్థూల జగత్తులో ఏమి తింటాము, ఎలా ఉంటాము, ఏమి కావాలి, ఫ్యామిలీ, స్థలము, సంపత్తి, ఫ్యామిలీ, సుఖభోగాలు, ఇవే ప్రాప్తి పొందాలి అనుకొని పురుషార్థం చేస్తూ ఉంటారు. అర్ధకామ మోక్ష పురుషార్థాలు ఉన్నాయి 4. అయితే ఇక్కడ పురుషార్థం కొరకు చేసేది ఏమిటి, ఇది అర్థం కావాలి. పురుషార్థము అంటే ప్రారబ్ధాన్ని పొందటం, తినటానికి తాగటానికి చేసే ప్రయత్నం ఏం సాధన ఏమీ కాదు. అయితే ఇవి పెరుగుతూనే ఉంటాయి, తినటం, తాగటం, అనుభవించటం అనేది. కానీ పురుషార్థము కాదు ఇది. ధన ప్రాప్తి పొందటము, జీవితంలో లగ్జరీ లైఫ్ కావాలి అనుకోవటము, దీనికోసమే ఎక్స్ట్రా సాధనాలు చేయటం, సామర్థ్యం ఉన్నది అని అనుకోవటం, దీనికోసం ప్రయత్నం చేయటం, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు స్వస్వరూపాన్ని అర్థం చేసుకోలేరు, పొందను లేరు. పురుషార్థము అంటే ఆధ్యాత్మిక అర్థము అంటే స్వయం స్వస్వరూపాన్ని తెలుసుకోవటం. పురుషార్థం ఏం రూపాల్లో కావాలి అని అంటే గ్రహించినటువంటి పురుషార్థం కేవలం స్వరూపం కోసం. మనము ఏదైతే పొందుతూ ఉన్నామో స్థూల జగత్తులో ఉంటూ, అంటే మన శరీరం ధారణ చేయటం కోసం ఉండాలి, ప్రారబ్ధం లభించాలి. అంటే కర్మ బట్టి చేసినటువంటి కర్మల్ని బట్టి ప్రారబ్ధం అని ఆధ్యాత్మికంలో చెప్పడం జరుగుతూ ఉంటుంది. మనకి ఏది లభిస్తుందో దాన్నే స్వీకరించాలి.
ఎందుకు లభిస్తుంది అంటే ఇది పరమాత్మని యొక్క కృప. పురుషార్థం మనం కేవలం మనం స్వయం స్వస్థితిలో ఉండటానికి, స్వస్వరూపాన్ని పొందటానికి, మనము పోగొట్టుకున్న ఆత్మశక్తులు, గుణాలు వీటిని సాధించటానికే పురుషార్థం అనేది ఉండాలి. ఈ ప్రాప్తుల కోసమే ఆధ్యాత్మిక ఈశ్వరీయ ఆత్మశక్తులు ప్రాప్తులు పొందటం కోసం. అయితే ప్రారబ్ధంతో మనము సంతృప్తిగా ఉండాలి. పురుషార్థంలో ఎప్పుడూ కూడా సంతృప్తిగా ఉండకూడదు అని మురళీ పాయింట్ కూడా ఉంది. అంటే ఏంటి, ఈ ఆధ్యాత్మిక సాధనలో ఈ రోజు చేసింది చాలే, ఇన్ని సంవత్సరాలు చేసాం చాలే, ఇంతవరకు సరిపెట్టుకుందాంలే అనే దాంట్లో సంతృప్తిగా ఉండకూడదు అని చెప్పారు మురళీలో. అంటే ఏంటి, ఇంకా సాధించాలి అంటే ఏంటి, చరమ స్టేజ్కి, పరాకాష్ఠ స్టేజి చేరుకునేంత వరకు, సంపూర్ణంగా అయ్యేంత వరకు పురుషార్థం అనేది చెయ్యాలి. జబ్ తక్ మన అంటే జీనా హై తబ్ తక్ పడ్నా హై, ఎంతవరకు మనం ఈ భూమి మీద జీవిస్తూ ఉంటామో అంతవరకు ఆధ్యాత్మిక విద్య నేర్చుకుంటూ మన స్థూల లక్ష్యము పొందటం కాదు కనుక ఇది చాలా జీవితంలో ఇంపార్టెంట్. ఆధ్యాత్మిక ఉన్నతిని పొందటం కోసం ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళటం ఇక్కడ ఈ యొక్క పురుషార్థం యొక్క ఇంపార్టెంట్ పాయింట్. కానీ ఇప్పుడు మానవులు దాన్ని ఉల్టాగా అర్థం చేసుకుంటూ ఉన్నారు. మూల లక్ష్యాన్ని ప్రాప్తించుకోవటంలో సంతృప్తి అయిపోతూ ఆలోచనలు చేస్తూ ఇక పురుషార్థం అవసరం లేదు అని సతికిల పడుతూ ఉన్నారు. అంటే దీనిలో కూడా అసంతృప్తి వాళ్ళకు ఉన్నది, ప్రారబ్ధంతో కూడా అసంతుష్టత ఉన్నది. ఏదైతే లభించిందో కరెక్టేలే, ఇంత చేశాము, కష్టపడ్డాము, పురుషార్థం చేశాము అనుకుంటూ ఉంటారు. తక్కువ అయిపోయింది అనుకుంటారు. ఎప్పుడైనా సరే సాల్వ్ చేసుకోవాలి ఈ ప్రారబ్ధాన్ని పొందటం కోసం. ఏదైతే లభించిందో అది ఉల్టాగా అయిపోతుంది అనుకుంటారు. మెడిటేషన్ ఏదైతే మనం మార్గం లభించిందో ఇప్పుడు దాన్ని మనం ఆచరణలోకి తీసుకొని వస్తూ ఉన్నాం. ఏదైతే తినండి అంటే కంటికి కనిపించిందల్లా తినమని కాదు, తినండి, తాగండి, అనుభవించండి అంటే చూసిందల్లా తింటాం, చూసిందల్లా కావాలి అనుకోవటం, బుద్ధిలోకి వచ్చిందల్లా మనసు పడిందల్లా కావాలి అనుకోవటం, ఇవన్నీ కూడా ఉల్టా అయిపోతూ ఉన్నాయి. అన్నీ కూడా ఉల్టా మార్గంలోకి తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాయి. జ్ఞానము అప్పుడు భ్రష్టత్వం పొందుతూ ఉంటుంది.
ప్రారబ్ధంతో సంతృప్తిగా ఉండాలి. పరివారం లభించింది, వారికి పైసల కోసం మనం ఏదైతే లభించిందో దాన్ని సాధనలో చేయాలి. అంటే గృహస్థీకులు కాబట్టి పరివారాన్ని సంభాళించడం వాళ్ళ యొక్క కర్తవ్యం కాబట్టి గృహస్థ ఆశ్రమంలాగా తయారు చేసుకొని సంతృప్తి జీవితాన్ని భగవంతుడు ఏదైతే ఇచ్చాడో ఇస్తున్నాడో దాంతో సంతృప్తిగా ఉంటూ వారి కోసం పరిశ్రమ చేయాల్సిందే. శరీర రక్షణ కోసం కూడా కొంచెం భోజనాన్ని స్వీకరించాలి, దానిలో సంతృప్తిగా ఉండాలి. మినిమం కొంత అంటే ఎక్కట్ అనేది దాన్ని చూసుకుంటూ ఉండాలి. ఎఫర్ట్స్ కూడా దానికి పెడుతూ ఉండాలి కొంచెం. అంటే ఇక్కడ ఆత్మ యొక్క విషయం అని కాదు, స్థూలమైన ఎఫర్ట్స్ గురించి. అయితే అన్నీ కావాలి అనేది పెట్టుకోకండి. తమ ఆత్మ యొక్క శక్తిని స్థూలమైన వస్తు వైభవాలు, పదార్థాలు దీనికోసం ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ఆత్మశక్తి కూడా డౌన్ అయిపోతూ ఉంటుంది. అనేక రకాల వికారాలు, కర్మ బంధనాల్లో ఈ ఆలోచనలు ఇవన్నీ కూడా ఇరికిస్తూ ఉంటూ ఉంటాయి. ఎంత పురుషార్థం మానవులు తన ప్రారబ్ధాన్ని మంచిగా తయారు చేసుకోవటం కోసం చేస్తూ ఉంటారో అంతగా ఆత్మ కర్మ బంధంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. దీనితో మంచి పురుషార్థం చెయ్యాలి అనుకొని తమ యొక్క బంధన నుండి ముక్తులు అవ్వటం కోసం పురుషార్థం చెయ్యాలి. దీనితో మరి సంతృప్తి అనేది ఉండరాదు. ఎంతవరకు అయితే పర్ఫెక్షన్ అనేది రాదో అంతవరకు మోటివేట్ కూడా మీరు కాలేరు, ఇక ముందుకు వెళ్ళను కూడా వెళ్ళలేరు. దీనిలో సంతృప్తి అయిపోతే ఇక అభివృద్ధి అనేది జాగృతి అయినా కూడా కాదు. అందుకని ఇప్పుడు పొందాం జో పానాతో సో పాలియా అంటే ఎంతవరకు భగవంతుణ్ణి పొందాలనుకున్నాం, భగవంతుణ్ణి పొందాము, అనుకున్నది సాధించాము అని స్థిరత్వంలో ఉండాలి, డిసైడ్ చేసుకోవాలి. ఆలోచన విషయము నేను అంటూ ఉంది అదే. ఈరోజు సంతృప్తి అయ్యారు, ఈ స్టేజ్లో నేను బాగానే ఉన్నాను, తమ యొక్క స్టేట్ ఆఫ్ కాన్షియస్నెస్ వరకు చేరుకున్నారు. ఇంకా దానికి సంతృప్తి పొందినా కూడా ఇప్పుడు ఆగే ముందు ముందు పైన ఉన్నటువంటి స్టెప్ వెళ్తూనే ఉండాలి. అంటే పురుషార్థం చెయ్యాలి. ఏ విధంగా ఏదన్నా ఆత్మ తమ స్వరూపాన్ని తెలుసుకోవటం కోసం ప్రయత్నం చేస్తుంది అనుకోండి, ప్రతి చోట కూడా లా అనేది ఉంటూనే ఉంటుంది. నియమము, క్రమశిక్షణ లేకుండా ఉంటే దేన్ని కూడా ఈ ప్రపంచంలో సాధించలేరు. కొందరు కళ్ళు మూసుకొని పురుషార్థం చేస్తూ ఉంటారు.
ఎవరన్నా పురుషార్థం చేస్తూ ఉన్నారనుకోండి, ప్రాప్తించింది అనుకోండి, ఇది లా అంటే కర్మ సిద్ధాంతం అని. ఎలా ప్రాప్తించింది అంటే భగవంతుడు ఇచ్చిందే కదా. ఇక్కడ కాంప్లెక్స్ ఏంటి అంటే ఈ ప్రపంచం కొరకు ఏదైనా ప్రాప్తి మనం పొందుతూ ఉన్నామో, మాన్ షాన్ ప్రతిష్ట ధనము ఇవన్నీ ప్రాప్తిస్తున్నాయి. ఇది ఒక నియమం అనుసారంగా ఈ భూమి మీద పాస్ట్ కర్మ ఏవైతే ఉన్నదో దానికి అనుగుణ్యంగా జరుగుతూనే ఉంటుంది. భాగ్యం ఏంటి, వాయుమండలం ఏ విధంగా ఉన్నది, మీ యొక్క సరౌండింగ్ ఏమిటి, మీకు ఎంత మీ దగ్గర నాలెడ్జ్ ఉన్నది, ఈ ప్రపంచం యొక్క నాలెడ్జా పై ప్రపంచం యొక్క నాలెడ్జా అనేది మీరు ఆలోచించుకోవాలి. ఇక్కడ ప్రొబాలిటీ అనేది మీకు లభించింది, కాంప్లెక్స్ కూడా ఉన్నది. లేకపోతే మీరు ఈ యొక్క మార్గంలో పురుషార్థం చేయలేరు. స్వయం ప్రాప్తి పొందటం కోసం స్వయం స్వరూపాన్ని కూడా తెలుసుకోవాలి. స్వయం దివ్యత ప్రాప్తి పొందటం కోసం ఈ అనుభవం అనేది పొందాలి. అయితే ఏ విధంగా మన లోపల దాని గురించి కోరిక పెరుగుతూ పెంచుకుంటూ ఉంటామో అంతంతగా సంకల్ప శక్తి కూడా వృధా అయిపోతూ ఉంటుంది. కోరికలు పెరిగిపోతూ ఉంటూ ఉంటాయి. అది సంకల్పము, బుద్ధి శక్తి పోతూ ఉంటుంది, ఆత్మశక్తి వృధా అయిపోతుంది. నేను నా స్వరూపాన్ని ప్రాప్తి పొందాలి, నా రచయితను నేను కలుసుకోవాలి, నేను సత్య స్వరూపాన్ని పరమ సత్యాన్ని తెలుసుకోవాలి, హయ్యర్ డైమెన్షన్ తోటి హెల్ప్ పొందాలి అని అనుకుంటా. అందుకనే భక్తి మార్గంలో కూడా అంటూ ఉంటారు, మీరు ఒక అడుగు ముందుకు వేస్తే భగవంతుడు 10 అడుగులు మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తాడు అని. అంటే ఏంటి, వైబ్రేషను త్రూ కనెక్ట్ అవుతూ ఉంటుంది. హయ్యర్ వరల్డ్లోకి మీ యొక్క సంకల్పం చేరుతూ ఉంటుంది. శుద్ధ సంకల్పం అయితే ఆధ్యాత్మిక జగత్తులో కేవలం వైబ్రేషన్ తోటే నడుస్తూ ఉంది. మనం ఎక్కడ కనెక్ట్ అవుతూ ఉంటామో వైబ్రేషన్ తోటే కనెక్ట్ అవుతూ ఉంటాం. ఎంతగా హయ్యర్ డైమెన్షన్ మన వైబ్రేషన్లు వెళ్తూ ఉంటాయో అంతగా మనము చేరుకుంటూ ఉంటాం. మనము ఇదే కూర్చొని కనెక్ట్ అవ్వటం అనేది ఇక్కడే. దానితో పాటు మనము దిశ అనేది ఇస్తూ ఉంటాం. వారికి ఆటోమేటిక్గా దిశ లభిస్తూ ఉంటుంది. ఎక్కడ వరకు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది మాట్లాడుతూ ఉండాలి. సెల్ఫ్ ప్రొపాగేటింగ్ అనేది ఉన్నది. ఏ విధంగా గురువు చెప్తూ ఉంటారు కదా, గురువు యొక్క మాధ్యమంతో పరమాత్మని పొందవచ్చు అని. అంటే ఇక్కడ పరమాత్మను చేరుకోవటానికి మార్గము ఈ యొక్క మాధ్యమం తోటి లభించిన వైబ్రేషన్ కనెక్ట్ అవుతూ ఉంటుంది, అంతఃకరణం అనుభూతి అవుతుంది. నేను ఈ దిశలో వెళ్ళాలి, ఈ యొక్క మార్గంలో నడవాలి, ఇలా వెళ్ళాలి, ఇంకా ముందుకు ముందుకు వెళ్ళాలి అనేటువంటి ప్రేరణ మీకు లభిస్తూ ఉంటుంది. గురువు మార్గము అందిస్తూ ఉంటూ ఉంటారు. ఎంతవరకు పరమ సత్యాన్ని తెలుసుకోమో లిమిటేషన్ అనేది ఉండదు. ఆత్మ ఒక రికార్డు కూడా అదే, అంతవరకు కూడా మరికొందరు ఆగిపోయే వాళ్ళు ఉంటూ ఉంటారు. దానికి పైన ఆలోచన వాళ్లకు వెళ్ళదు. ఆత్మలో ఉన్న రికార్డింగు ఎంతవరకు వాళ్ళని తీసుకుని వెళ్తుందో అంతవరకే వెళ్తారు, దాని తర్వాత పైకి వెళ్ళలేరు. ఏ దిశ అనేది వాళ్లకు లభించదు, దాంతో సంతృప్తి చెందుతూ ఉంటారు. మీ యొక్క సంపూర్ణ అనుభూతి అనేది కూడా ఇదే. దీంతో సంపూర్ణత్వం మాసు అనుభూతి అవుతూ ఉంటుంది. ఈ యొక్క లోపాలు కూడా ఉంటూ ఉంటాయి. ఆ టైంలో సంతుష్టి ఆనందంలో ఉంటూ ఉంటారు. మనం అందరి కొరకు కూడా ఇది లక్ష్యం తీసుకోవటం, రిఫైన్ అవ్వటము, మన స్వరూపంతో కనెక్ట్ అవ్వడానికి పురుషార్థం ఏదైతే ఉందో అది చేస్తూనే ఉండాలి. కేవలం స్వరూపం వరకు చేరుకునే పురుషార్థమే అసలైన పురుషార్థము అని అంటూ ఉంటారు. మిగతాది ఇంకేమీ కాదు. తమ ఇంటి గురించి, డబ్బులు సంపాదించటం గురించి ప్రారబ్ధం అనుసారంగానే లభిస్తూ ఉంటాయి. దానికోసం పురుషార్థం ప్రయత్నము అనేది ఏమీ లేదు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న మళ్ళా అడుగుతూ ఉన్నారు. మానవుడు ఈ యొక్క వికాస ప్రక్రియ అంతిమ గడియ వరకు చేస్తూనే ఉండాలి అంటారు. దీని తరువాత స్థితి ఎలా ఉంటుంది? ఇది అర్థం కావటం లేదు అందరికీ. దీని గురించి మీరు చెప్పండి అంటున్నారు సాక్షిబెన్. దీనికి సమాధానంగా అన్నయ్య అంటున్నారు, మానవుడి యొక్క వికాసం యొక్క ప్రక్రియ అంతిమ సమయం వరకు ఉంటుంది. అందుకనే అంటూ ఉంటారు కదా, ఎందుకు వెళ్ళాము, ఎలా వెళ్ళాము అని. వేదంలో కూడా మానవ యోని అన్నిటికంటే దుర్లభమైనది అని ఎందుకు అన్నారు అంటే, మానవ యోనిలోనే దివ్యత్వాన్ని ప్రాప్తి పొందవచ్చు, మోక్షాన్ని పొందవచ్చు, పరమాత్మని పొందవచ్చు అని. అందుకనే బాపూజీ కూడా మనకు జ్ఞానంలో చెప్పారు, మనుష్య యోని లభించటానికి ఆత్మ చాలా పురుషార్థం చేయాల్సి వస్తుంది అని.
ఫలాని ఆత్మ మనిషిగా అయిపోయింది అని. ఫస్ట్ దేవతగా ఉండేవాళ్ళు దేవతల నుండి పరం పురుషులుగా అయ్యారు. పరం పురుషులండి నుండి మరి ఆ మానవులుగా నిరాకారి స్వరూపం నుండి ఆకారిగా వస్తూ వస్తూ సాకారిగా అయ్యారు అని బాపూజీ చెప్పారు. అంటే మనుష్య యోనిలోకి వచ్చిన తర్వాత ఆ రిటర్ను ఎందుకు కోరుకుంటూ ఉన్నారు అంటే ఈ మనుష్య యోని అనుభూతి అయిన తర్వాత తప్పు అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ కర్మ బంధనాలు, మోహము, విషయ వికారాలు, ఆత్మ యొక్క పవర్ లాస్ కానీ పైకి వెళ్ళటం అనేది వాళ్లకు మార్గం తెలియదు. మనుష్య యోని ఫస్ట్ మృత్యువుని అనుభవం చేసుకుంటుంది. పైన ఆకారి రూపంలో ఉన్నప్పుడు, పరమ పురుషులుగా ఉన్నప్పుడు మృత్యు అనేది లేదు కదా. పంచతత్వాలు వచ్చిన తర్వాతే మృత్యువు, కాబట్టి మోక్షం కావాలి అనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది. హయ్యర్ డైమెన్షన్లో మృత్యు అనుభవం లేనే లేదు. అందుకని ఇక్కడ లోయర్ డైమెన్షన్లోనే ఉంటూ ఉన్న వాళ్ళకే మృత్యు భయం ఉంటుంది. ఇంకా రెండోది, పశు పక్షులకి మానవుల కంటే కూడా ఇంకా పతనమైనటువంటి యోని వాళ్ళది, ఇంకా పడిపోయారు వాళ్ళు. వాళ్ళకు కూడా మృత్యు అనుభవము ఉంటూనే ఉంటుంది వాటికి, పశువులకి పక్షులకి. ఆ యొక్క మృత్యువు అంటే అనుభవం పొందటం అనేది లేనే లేదు, అంటానికి కుదరదు. ఆకారి రూపంలో ఉంటేనే మృత్యువు, పరమతత్వంలో మూడు తత్వాల్లో ఉంటేనే మృత్యువు ఉండదు. పంచతత్వాల్లో ఉన్న ఏ ప్రాణి అయినా కూడా మృత్యువు తప్పదు వాటికి. ఒక పశువు చనిపోయింది అంటే అంత కష్టం అనిపించదు, ఫీలింగ్ కూడా ఉండదు. అదే మనిషి అయితే మరి వారి దగ్గర బుద్ధి ఉంటుంది. అయితే మృత్యు భయం వాటికి లేదు అంటే బుద్ధి అనేది లేదు, నిర్ణయం లేదు, కాలమానం అయిపోయింది అనుకుంటారు. కానీ మానవుడు యోని ఎలాంటిది అంటే స్థూల సూక్ష్మ రెండిటితో పాటు అనుభవం ఉంటుంది. కుక్కకి మళ్ళీ పిల్లికి కూడా ఈ యొక్క ఆలోచన ఉండదు. ఎందుకంటే వాళ్ళకు సుప్రీం పవర్ యొక్క క్రియేషన్ అని వాళ్ళకు తెలియదు. సుప్రీం పవర్ యొక్క క్రియేషన్ కాదు అది, అంటే వాటికి బుద్ధి అనేది ఉండదు. చూడండి, మనం 10 కుక్కలు 10 పిల్లుల్ని ఒక చోట వదిలిపెట్టామనుకోండి, అవి మందిరంగా తయారేమీ కావు. అదే 10 మంది మనుషుల్ని ఎక్కడైతే ఉంచుతూ ఉంటారో మనుషులు అక్కడ మందిరాన్ని తయారు చేస్తారు. భలే వాళ్ళు మనసులో ఒక సుప్రీం ఫాదర్ని, ఎవరో ఒక గురువుని గా భావించి పరమాత్మ నిర్ణయించుకొని వాళ్ళు దేవాలయాన్ని కట్టగలుగుతూ ఉంటారు. అయితే ఇక్కడ సుప్రీం పవరు అనేది అందరికీ తెలియదు.
యాక్చువల్లీ ఎవరు సుప్రీం ఫాదరు, సూపర్ పవర్ ఏంటి, సుప్రీం పవర్ ఏంటి అనేది కేవలం మానవుడికి మాత్రమే తెలుస్తూ ఉంది. చాలా అద్భుతమైనటువంటి విషయం అన్నమాట ఇది. మానవ యోని అనేది సర్వశ్రేష్టమైనది. పూర్తిగా పడిపోకుండా మళ్ళా లేవటానికి ఇది ఒక అవకాశము, ముక్తి మోక్షం పొందటానికి. అందుకనే ట్రాన్సిషన్ ఫేస్ చేస్తూ ఉండాలి, బాధలు చింతలు ఫేస్ చేస్తూ ఉండాలి. ఇక్కడ నుండి లెగవలేము అనుకోవటానికి వీల్లేదు. పైన నుండి కింద పడిపోయాము అంటే మళ్ళా లెగవటం కోసమే, ఉన్నతమైన పదవి పొందటం కోసమే. ఆత్మ కథం అనేది అవ్వటం కాదు. ఆత్మ మనకు పొద్దున్నే మరి ఏదైతే ఉన్నదో దాని గురించే మనం చర్చించుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఏ విధంగా కొందరు కాపర్ మెరుస్తూ ఉంటుంది, దాంట్లో కొంచెం పవర్ ఉంటుంది, అది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. బయటికి విసిరేయటంతో కొన్ని సంవత్సరాల తర్వాత అయినా కూడా రియాక్షన్ అవుతూ అవుతూ కాపర్ ప్రాపర్టీ కథం అనేది అయిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఆత్మ కూడా ఏదైనా వికారాల్లోకి వెళ్ళగా వెళ్ళగా దాన్ని అనుభవించగా అనుభవించగా అజ్ఞానిగా అయిపోతూ ఉంటూ ఉంటారు. ఆత్మ ఇదే విధంగా ఉంటుంది. ఆత్మస్వరూపంలో రిటర్న్ అయిపోతూ ఉన్నది. అందుకనే కీర్తి కళలోకి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటారు. పేరు ప్రఖ్యాతులని ఆత్మ నష్టం అయిపోతుంది. అందుకనే ఒక అంతిమ గడియ ఏదైతే ఉన్నదో దివ్యత్వంలోకి వెళ్ళటము జరుగుతూ ఉంది. అంటే ఇక్కడ గంట మ్రోగించారు అనుకోండి, ఏమవుతూ ఉంటుంది? మానవులు యాక్టివేషన్ అయిపోతూ ఉంటారు. అదేవిధంగా ఆధ్యాత్మిక గంట, సమయం యొక్క గంట, మృత్యు గంట, దీంతో వాళ్ళు యాక్టివేషన్ అవుతారు. మనుష్య యోని కూడా మీకు సరిగ్గా లభించటము అంటే పరమాత్మ మీకు మళ్ళా అవకాశం ఇచ్చి తమ వైపుకు లాక్కుంటున్నాడనే అనుకోండి. పరమాత్మ కూడా ఆలోచన ఉంటుంది కదా, అట్లీస్ట్ ఒక్కరన్నా మరి జ్ఞాని అవుతారు అని. జ్ఞాని అజ్ఞాని కానీ ఎవరైనా కానివ్వండి, భగవంతుడు హే భగవాన్ నన్ను రక్షించండి ఈ యొక్క కుక్క యోనిలో నుండి అని అంటారా? కుక్క అయితే మాట్లాడలేదు. హే భగవాన్ నన్ను రక్షించు, నాకు సరైన మార్గాన్ని బోధించు అని మానవుడు అనగలుగుతూ ఉంటూ ఉంటాడు. అయితే ఇక్కడ సిచ్యువేషను నాకు ఒకటి అనిపిస్తూ ఉంటుంది అంటున్నారు సాక్షివేన్. అందుకనే రియలైజేషన్ అనేది జీవ జంతువులు కావు అని, అంతిమ గడియలో కూర్చొని కూడా అవి ఏమీ ఆలోచించవు. ఎందుకంటే నిమ్న స్థలంలో ఉన్న పవరు, నిమ్న స్థలంలో ఉన్నటువంటి కళలు, ఊర్జ వాటి లోపల ఉంటుంది కాబట్టి పైకి ఊర్ధ్వంలోకి వెళ్ళలేవు. ఇక్కడ అందుకే మనకు కూడా ఒక బౌండరీ అనేది ఏర్పడింది. బౌండరీ బయటికి వెళ్ళిపోవటము, ఈ యొక్క ఆత్మ పవర్ బౌండరీ లోకి నుండి బయటికి వెళ్ళిపోవటము అంటే ఆత్మ పవరు ఖతమైపోవటమే, ఆత్మయే ఉండదు అప్పుడు. చూడండి, ఇక్కడ మనము మాట్లాడుతూ మాట్లాడుతూ కూడా ఇది రియలైజ్ అయ్యాము. ఇక్కడ జడభరతుడు రాజు రెండవ యోనిలోకి జడభరతుడు అనేవాడు లేడి పిల్లను పెంచి లాస్ట్కి మళ్ళీ లేడీలాగా అయిపోయాడు అని అంటే రియలైజ్ అయ్యాడు. మళ్ళా జీవిలోకి వెళ్ళినా కూడా ఆయనకి పూర్వ జ్ఞానం ఉన్న కారణం వల్ల మళ్ళా ముక్తి పొందాడు, సాధన చేశాడు అని చెప్తూ ఉంటూ ఉంటారు. దీని గురించిన వివరణ మనం నెక్స్ట్ పార్ట్లో మరి అన్నయ్య గారు ఏం చెప్తారు అనేది ఆలోచించుదాము. అచ్చా, పరం శాంతి. విందాము. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీకు ఈ వీడియోలు వస్తూ ఉంటాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్లు అందుతూ ఉంటాయి.